సో ఈ గ్రీన్ యాపిల్తోని మన సౌత్ ఇండియన్ స్టైల్లో పిక్కెల్ పెట్టబోతున్నాను. అది ఎలాగో చూద్దామా, వచ్చేయండి. మీరు గ్రీన్ ఆపిల్ ఈ స్టేజ్లో తిన్నారంటే పుల్లగా ఉంటుంది, అందుకని దీనిలో నిమ్మరసం అవసరం లేదనమాట. ఇదే సరిపోతుంది మనకి. గ్రీన్ ఆపిల్ పికెల్కి మనకి కావాల్సింది ఇలా తరిగి పెట్టుకున్న గ్రీన్ ఆపిల్ ముక్కలు, అలాగే కారము, తాలింపు గింజలు, ఉప్పు, కరివేపాకు, ఇది వచ్చేసి మెంతిపిండి, ఇవి ఎండుమిర్చి, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇంగువ. దీనికి ముందుగా కడాయిలో కొద్దిగా శనగ నూనె వేసుకోవాలి. యూజువల్గా పికెల్స్ అన్నిటికీ శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. నేను జనరల్గా శనగ నూనె వాడుతుంటాను. మామిడికాయ పచ్చడికి, నిల్వ పెట్టే పచ్చడికి మాత్రం నువ్వుల నూనె వాడతాము. దీనిలో గింజల కంటే కూడా ఆవాలు ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి. ఈ వేగ లోపల మనం బౌల్లో ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాము. 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్. కారం కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి సాల్ట్ ఎప్పుడు కూడా. కొంచెం మెంతిపిండి, ఇది వేగుతుంది. దీనిలో కరివేపాకు, ఇంగువ, గ్రీన్ ఆపిల్ ముక్కలను కూడా ఇందులో వేసి మంచిగా కలిపేసి కొంచెం పచ్చి నూనె వేసి కలపాలి. ఇదే పద్ధతిలో మనము మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. రెడీ అయిన తాలింపుని ఈ పికిల్ ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు తినేయొచ్చు, లేదంటే ఇంకా వన్ డే ఆగామనుకోండి, ఇందులో ఉన్న ఉప్పు కారం ఇవన్నీ ముక్కలకి పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి అప్పటి వరకు ఆగలేం కదా, అందుకని ఇప్పుడే వేడివేడి అన్నంలో ఈ పిక్కెలతోని తినేద్దాం. పచ్చడన్నంలో నెయ్యి లేకపోతే ఎలా చెప్పండి, కంపల్సరీ నెయ్యి వేసుకోవాలి. ఇది చల్లగా అయ్యే వరకు కూడా ఆగట్లేదు. అసలు మీకు గెస్ట్ వచ్చినప్పుడు ఇది తయారు చేసి అసలు ఇది ఏమిటో కనుక్కోమని అడగండి. మోస్ట్ ఆఫ్ the people అది మ్యాంగోనే అనుకుంటారు, కానీ గ్రీన్ ఆపిల్ అని తర్వాత చెప్తే చాలా వండర్ అయిపోతారు. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, తినాలనిపిస్తుందా? సో వెంటనే ట్రై చేసేయండి.